Welcome to Sharada' Corner. ఇప్పుడు మనము అందరూ తెలుసుకోవలసిన ఒక మంచి కథను చెప్పుకుందాం. కథ పేరు వెలకట్టలేని సంపదలు. ఏ మనిషినైనా నీకు జీవితంలో వెలకట్టలేని సంపదలేంటి అంటే, కొంతమంది ఇల్లు అని, కొంతమంది ప్లే స్థలము అని, కొంతమంది కారు అని, బంగారం అని, వజ్రాలని, మణిమాణిక్యాలని ఎన్నో పేర్లు చెప్తారు. కంపెనీలని, సంపదలు అన్నీ చెప్తారు. కానీ నిజంగా ఇవన్నీ ఏవి కావు. వెలకట్టలేని సంపదలు రెండే రెండు ఉన్నాయి. అదేమిటో చెప్పుకుందాం. లోకంలో దొరికిన దానితో తృప్తి పడేవారు కొందరైతే, ఇంతకు మించి దొరకదులే అని సర్దుకుపోయేవారు కొందరు. ఇంకా ఇంకా అంటూ వెర్రి పరుగులు తీసేవారు ఇంకొందరుంటారు. ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు. ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. ఈ రెండూ కలిగిన వ్యక్తి జీవితం ఆనందమయం. పశువుకు తిన్నది తృప్తి, మనిషికి ఉన్నది తృప్తి అనే లోకోక్తి ఉన్నది. తిన్నదానికి తృప్తి భౌతికం, ఉన్నదానితో తృప్తి మానసికం. అది మనిషి మానసిక పరిణితిపై ఆధారపడి ఉంటుంది. తృప్తి కలిగిన మనిషి ముఖంలో ఆనందం, ప్రశాంతత, చెరగని చిరునవ్వు ఉంటాయి. ఎప్పుడు పలకరింపులో ప్రేమ ఉంటుంది. మనిషికి ఏ ఏ విషయాల్లో తృప్తి చెందాలి, ఎందులో చెందకూడదు అనే వివేచనా జ్ఞానం ఉండాలి. ముఖ్యంగా అర్థకామాల్లో తృప్తి ఉండాలి. ధర్మబద్ధంగా కష్టపడి సంపాదించిన ధనముతో, ధర్మపత్నితో లభించిన సంసార సుఖంతో సంతృప్తి చెందాలి. లేకపోతే అసంతృప్తి అడ్డదారులు తొక్కిస్తుంది, అనర్థాలకు దారితీస్తుంది, ప్రశాంతత చెరిగిపోతుంది. తృప్తికర జీవితం గడపాలంటే జీవన సత్యాన్ని అవగాహన చేసుకోవాలి. గంగానదిలో జలం ఎంత ఉన్నా మన దోసిలిలో వచ్చిందే మనది. కుండలో ఎంత కూడు ఉన్నా మన కడుపులో నింపిందే మనది. నీకు భూమి ఎంత ఉన్నా నీవు నిలిచిన స్థలం మాత్రమే నీది. లభించిన దాన్ని ఆనందంగా అనుభవిస్తూనే అవి ఏవీ శాశ్వతం కాదు అనే వైరాగ్య భావన కలిగి ఉండాలి. అది లేనప్పుడు ఆశలకు, కోరికలకు అవధి అనేదే ఉండదు. ఆనందం ఎండమావి అవుతుంది. తృష్ణ తీరదు, శాంతి ఉండదు, ప్రశాంతి దొరకదు. కొందరికి అనుకున్నది పొంది కోరికలు తీరితే తృప్తి, కొందరికి ఇతరుల అవసరాలు తీర్చి ఆనందం కలిగిస్తే తృప్తి. మౌలిక వనరులు ఎన్ని ఉన్నా ఇంకా ఏదో కావాలని వెంపర్లాడటం ఎంత పొరపాటో, దుష్టులు తృప్తి చెందని వారిని సంతోషపరచాలని ఆరాటపడటం కూడా అంతే పొరపాటు. ఆకలిని తీర్చి ఆర్తులను, విద్యాదానంతో జ్ఞానార్థులను, తర్పణలతో పితృదేవతలను, హవిస్సులతో దేవతలను, స్తుతులు భక్తి ప్రవర్తులతో భగవంతుణ్ణి తృప్తిపరవచ్చు తృప్తిపరచవచ్చు. కానీ అవసరానికి అర్హతకు మించి ఆశపడే దురాశాపరుణ్ణి తృప్తిపరచడం ఆ భగవంతుడి వల్ల కూడా కాదు.
దీనికి ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఒకసారి అజగరుడు అనే ముని ప్రహ్లాదుడితో, లేదు అని ఎవరినీ అడగను, రాదేమో అని చింతించను, లభించిన దాన్ని కాదనను, లేదనే భేదానికి గాని ఉందనే మోదానికి గాని లోను కాకుండా సదా ఆనందంగా ఉంటాను అన్నాడట. అలా సంతుష్ట స్వభావాన్ని అలవాటు చేసుకున్న వారికి అసంతృప్తి అనేది జన్మలో ఉండదు. ఉన్నదానితో తృప్తిపడి ఆనందంగా జీవించేవాడే నిజమైన ధనవంతుడు. అసంతృప్తి జీవితంలో మాధుర్యాన్ని తగ్గిస్తుంది. ఉండటానికి ఒక గూడు, ఆహార సముపార్జనకు సరిపడా తిండి, అనుకూలవతి అయిన ఇల్లాలు, ఒద్దిక గల పిల్లలు, మనసు విప్పి మాట్లాడుకునే నలుగురు స్నేహితులు, జ్ఞానానికి సత్కాలక్షేపానికి మంచి పుస్తకాలు, ఆత్మీయతను పంచుకునే నలుగురు స్నేహితులు కలిగి ఉండటం అంతకన్నా మించి జీవితం ఏముంటుందండి? అందుకే మనిషి జీవితంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు. ఏంటి అని ఇప్పటికైనా అర్థమైందా? చెప్పండి ఒకసారి, అవేంటి వెలకట్టలేని సంపదలు? రెండే రెండు. ఒకటి ప్రశాంతి, రెండు ప్రశాంతత, రెండు తృప్తి. కథ నచ్చిందా? నచ్చితే మరి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.